Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు మణిద్వీప స్తోత్రం. పదునాలుగు లోకాలకు నిధియే మణిద్వీపము, మణిద్వీపానికి దీటుగా మరి ఏ లోకము లేదు. ఓం శివే శివేశి ఓం మహామహేషి. పదునాలుగు లోకాలకు నిధియే మణిద్వీపము, మణిద్వీపానికి దీటుగా మరి ఏ లోకము లేదు. మణిద్వీపానికి మాతగ పరమేశ్వరి దేవి, మనులు రత్నపురాసులు తులతూగుతుంది. మనులు రత్నపురాసులతో తులతూగుతుంది. ఓం శివే శివేశి ఓం మహామహేషి. మణిద్వీపానికి సేనలు మహాశక్తులెన్నో, చింతామణి గృహసీమ కోటి సూర్యా వెలుగు. ఓం శివే శివేశి ఓం మహామహేషి. మణిద్వీపానికి శోభగ సుందరవన గంధాదులు, చింతామణి గృహసీమ ఇంద్రనీలామణి వీధులు లోకాలకే వెలుగు. ఓం శివ శివేశి ఓం మహామహేషి. పదునాలుగు లోకాలకు నిధియే మణిద్వీపము, మణిద్వీపానికి దీటుగా మరి ఏ లోకము లేదు. మణిద్వీపమయము నిత్యము పూజించేడి వారు, బ్రహ్మాండాలకు నాదులు వారే త్రిమూర్తులు. ఓం శివే శివేశి ఓం మహామహేషి. మణిద్వీపానికి కాంతులు సూర్యచంద్ర తారకలు, లక్ష్మీ పార్వతి సరస్వతీలు వారే త్రిజ్యోతులు. ఓం శివే శివేశి ఓం మహామహేషి. మణిద్వీపేశ్వరి భావనే మహాసౌభాగ్యము, మణిద్వీపానికి సౌందర్యము గంధర్వ కళాగానాలు.
ఓం శివేశి ఓం మహామహేషి పద్మరాగమణి ఊయలపైన ఊగేటి తల్లి శ్రీమాత. మణిద్వీపానికి అధిపతి అయి నడుపున్న జగములను ఓం శివేశి ఓం మహామహేషి. మణిద్వీపానికి జీవం భువనేశ్వరీ దేవి. మణిద్వీపాన్ని ప్రేమతో కొలిచేను శివ కవిత. ఓం శివ శివేశి ఓం మహామహేషి. పదునాలుగు లోకాలకు నిధియే మణిద్వీపము. మణిద్వీపానికి దీటుగా మరి ఏ లోకము లేదు. ఓం శివే శివే శివోం మహామహేషి. ఫలస్తుతి. పద్నాలుగు లోకాలకు పరంజ్యోతియగు మణిద్వీపవాసిని పరమేశ్వరుని తొమ్మిది విధాలుగా కీర్తించుకొనుటకు తొమ్మిది దోహలతో ఈ సూత్రం రాయబడింది. అమ్మకు నవసంఖ్య అంటే ఇష్టం కాబట్టి దీన్ని తొమ్మిది పర్యాయములు ప్రతిరోజు చదివిన ప్రతి మనిషి తరించవచ్చును. దీన్ని శుక్రవారం నాడు పూజించిన అనంతరం తొమ్మిది మార్లు పర్యాయనం పారాయణం లేదా గానం చేసిన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగి చివరకు మణిద్వీపం చేరగలరు. ఇది శాస్త్రవాక్యము, ముమ్మాటికి సత్యము. ఓం భువనేశ్వరి మాతాయ నమః.